Triple R movie తర్వాత రాజమౌళి ఫోకస్ మారింది. తన పరిధిని పెంచుకునే పనిలో పడ్డాడు. ఏకంగా హాలీవుడ్ సంస్థతో టైఅప్ అయ్యి పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ ప్లాన్ చేశాడు. ప్రభాస్తో ఫస్ట్ పాన్ ఇండియా మూవీ తీసినట్లే మహేష్ బాబుతో ఫస్ట్ పాన్ వరల్డ్ మూవీ తీస్తున్నాడా? గ్లోబల్ మార్కెట్ మీద కన్నేశాడా? Take a look.
Triple R movie రాజమౌళికి గ్లోబల్ గా గుర్తింపు తెస్తోంది. ఆస్కార్ నామినేషన్లు కనుక ఈ సినిమా వెళితే జక్కన్న ఫేట్ మారినట్టే. అందుకే ఆచితూచి అడుగులేస్తున్నాడు రాజమౌళి. అసలు బాహుబలితోనే పాన్ ఇండియా మార్కెట్లో అడుగుపెట్టిన జక్కన్న అలా ఎదిగాడు. ఇప్పుడు అంతకు మించి అంటున్నాడు. నిజానికి బాహుబలికి ముందే ఈగతో బాలీవుడ్ లో కూడా తన స్టాంప్ వేశాడు. ఆ తర్వాతే బాహుబలితో పాన్ ఇండియా డైరెక్టర్ గా ట్రెండ్ సెట్ చేశాడు. సో ఈగ పాన్ ఇండియా ట్రయల్ లా ఉపయోగపడినట్టే triple R pan world trial అంటున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీయనున్న సినిమా పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ అంటున్నారు. యూనివర్సల్ పిక్చర్స్ లేదంటే డ్రీమ్ వర్క్స్ తో టైఅప్ అవ్వబోతున్నాడు రాజమౌళి. అందుకే ఆస్కార్ రేస్ లో దూసుకెళ్లేందుకు స్పెషల్ పిఆర్ తో మరింత గ్లోబల్ గుర్తింపు కోసం తపన పడుతున్నాడని అంటున్నారు. ఇక మహేష్ బాబుతో ఇండియానా జోన్స్ లాంటి కాన్సెప్ట్ తో మూవీ తీయబోతున్న జక్కన్న ఆ ప్రాజెక్ట్ గ్లోబల్ మార్కెట్ లో ట్రెండ్ సెట్ చేయాలని అనుకుంటున్నాడు. అందుకే ఆ సినిమా సెట్స్ పైకెళ్లక ముందే ప్రమోషన్ రకరకాల కోణాల్లో చేస్తున్నాడు.